నువ్వెవ్వడైతే నాకేంటి, నేను ట్రంప్, నేనింతే, నాతో పెట్టుకుంటే అంతే, నాకు నచ్చినట్లు చేస్తా. ఇలాగే ఉంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహారం. దేశాలపై సుంకాల సమరానికి తెరలేపిన ట్రంప్ ఇప్పుడు ఏకంగా అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుపైనే ఆంక్షలు పెట్టేశారు. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుపై పెద్దన్న ఆగ్రహానికి కారణమేంటి? ట్రంప్కు అంతగా కాలిన విషయమేంటి?
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అంటేనే సంచలన నిర్ణయాలకు కేరాఫ్. మాట్లాడే మాట, తీసుకునే డెసిషన్ ఏదైనా సరే ట్రంప్ మార్క్ పక్కాగా ఉండాల్సిందే. మొన్న కెనడా, మెక్సికో, చైనాలపై ట్యాక్స్ పేరుతో చెలరేగిన ట్రంప్ ఇప్పుడు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుపైన రొసరొసలాడారు. ఐసీసీపైనే ఆంక్షలేసేశారు. ఐసీసీ అధికారులు, ఉద్యోగులు వాళ్ల ఫ్యామిలీస్తో పాటు కోర్టు దర్యాప్తునకు సహకరించారని తేలితే వాళ్ల ఆస్తుల్ని ఫ్రీజ్ చేసి పడేస్తానంటున్నారు. అంతేకాదు, వాళ్ల ప్రయాణాలపై నిషేధం విధిస్తానని హుకుం జారీ చేశారు. ట్రంప్ ఇలా ఐసీసీకి ఆంక్షలు విధించడానికి ఓ రీజన్ ఉంది. అమెరికా తన మిత్రదేశమైన ఇజ్రాయెల్ లక్ష్యంగా ఐసీసీ నిరాధారమైన దర్యాప్తులు చేస్తోందనేది ట్రంప్ సీరియస్ అవ్వడానికి కారణం. ట్రంప్తో ఇజ్రాయెల్ పీఎం నెతన్యాహు భేటీ అయిన వెంటనే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు నెదర్లాండ్స్లోని హేగ్లో ఉంటుంది. అది తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తోందనేది ట్రంప్ ఆరోపణ. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా సర్వీస్ సభ్యులపై, గాజాలో ఇజ్రాయెల్ దళాలు చేసిన యుద్ధ నేరాలపై ఐసీసీ చేసిన దర్యాప్తుల్ని ట్రంప్ తప్పుబడుతున్నారు. తమపైన, తమ మిత్రదేశం ఇజ్రాయెల్ పైన ఐసీసీ చట్టవిరుద్ధ నిరాధార చర్యలకు పాల్పడిందని, అందుకే యాక్షన్ తీసుకుంటున్నట్టు తెలిపారు. నెతన్యాహుపై ఐసీసీ అరెస్టు వారెంట్లు జారీ చేయడం, ఇజ్రాయెల్ రక్షణ శాఖ మాజీ మంత్రి యోవ్ గల్లాంట్తో పాటు పలువురు హమాస్ నేతలకు వారెంట్లు ఇవ్వడాన్ని ట్రంప్ తట్టుకోలేకపోతున్నారు. నెతన్యాహు, గల్లాంట్ గాజాలో మారణహోమం సాగించారని, మానవత్వం మరిచి దాడులకు దిగారని ఐసీసీ గతంలో తీవ్ర వ్యాఖ్యలు చేసింది. హత్యలు, సాధారణ ప్రజల్ని వేధించడం అమానవీయ చర్యలుగా అభివర్ణించింది. గాజాలో ప్రజలకు ఆహారం, నీరు, ఔషధాలు, విద్యుత్, ఇంధనం, ఇతర నిత్యావసరాలు అందకుండా ఆంక్షలు విధించారని, పసిపిల్లల మరణానికి కారణమయ్యారని మండిపడింది. యుద్ధ నేరాల్లో నెతన్యాహు నిందితుడని స్పష్టం చేసింది. ఇలా తన మిత్రదేశంపై ఐసీసీ ఇష్టానుసారం ఆరోపణలు, వారెంట్లివ్వడంపైన అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు తీరును ట్రంప్ తీవ్రంగా తప్పుబడుతున్నారు. దీంతో చిర్రెత్తుకొచ్చి ఐసీసీపై ఆంక్షలు వేశారు.